మెహర్ గ్రామంలో ఒక పెద్ద రావి చెట్టు ఉండేది. ఊర్లో ఉన్న జనాలు దీనికి దాదాపు 2000 సంవత్సరాలు ఉండొచ్చని అనుకుంటారు. ఈ రావి చెట్టు మీద విష్ణుదేవుడు ఉంటాడని నమ్ముతారు. చాలా కాలం నుంచి రావి చెట్టుకి పూజ చేస్తూ ఉండేవాళ్ళు. ఈ చెట్టు లోపల 5 తలల పాము శేషనాగు ఉంటుందని భావిస్తారు. అందరికీ నమ్మకం ఏంటంటే ఇది విష్ణు భగవంతుడి అవతారం అని.
అమ్మా, నేను స్నానం చేయడానికి వెళుతున్నాను. తర్వాత నేను పూజ కూడా చేయాలి. అంతలో మీరు నాకు భోజనం వండి పెట్టండి.
పూజ చేయడానికి మందిరానికి వెళ్తున్నావా? మందిరం ఇంతవరకు తెరిచి ఉండదు.
లేదమ్మా, నేను గుడికి పోవట్లేదు. నేను రావి చెట్టుకి పూజ చేయాలి.
అవునా, సరే, అయితే స్నానం చేసి వెళ్ళిరా. మనోజ్ స్నానం చేసి బయటికి వస్తాడు. పూజా సామగ్రిలను తీసుకొని ఆ రావి చెట్టు పూజ కోసమై వెళ్తాడు. ఆ రావి చెట్టు కింద 2 దీపాలని వెలిగిస్తాడు.
హే రావి చెట్టు దేవత, మీరు విష్ణుదేవుడికి వాసస్థలమని ఎంతోమంది చెప్పడం వల్ల నాకు తెలుసు. దానితో ఎంతోమంది ఇక్కడ శేషనాగుని దర్శనం కూడా చేసుకున్నారు. దేవత, ఇప్పుడు నాకొక పని ఇప్పించు. నా చదువు పూర్తయింది.
మనోజ్ చాలా స్వచ్ఛమైన మనసుతో ఇలా వేడుకుంటాడు. రావి చెట్టుపై ఉన్న ఒక కొమ్మ కదులుతుంది. ఆ సమయంలో 2 పళ్ళు వాడి పూజ తట్టపై పడతాయి. మనోజ్కి అర్థమవుతుంది ఇది దేవుడి నుంచి ప్రసాదం స్వరూపంగా వచ్చింది అని.
నీకు 100 నమస్కారాలు దేవత. నా ప్రార్థన మీ దాకా తలిపింది అని అనుకుంటున్నాను.
మనోజ్ ఆ పళ్ళెంలో ఉన్న ఆ పండును తీసుకుని తింటాడు. అక్కడ్నుంచి బయలుదేరిపోతాడు. తను ఆ నాగుపాముకి పాలు పోద్దామని తెస్తాడు. కాని పాలు పోయడం మర్చిపోయి అలానే తెచ్చేస్తాడు. అప్పుడు వాడి ఎదురుగా ఉన్నట్టుండే ఒక 5 తలల పాము తన వైపు వస్తూ ఉండేది చూస్తాడు.
నా నుంచి ఏ విఘ్నమైంది? నిజమైన మనస్సుతో ఇక్కడికి పూజ చేయడానికొచ్చాను.
నాగదేవుడు పడగని కదిలిస్తాడు. అప్పుడు మనోజ్కి గుర్తొస్తుంది తను పాముకి పాలు పోయడం మర్చిపోయాడని. తను వెళ్లి ఆ రావి చెట్టు కింద దీపం పక్కన ఆ పాల్ని పెట్టి వస్తాడు. ఇక మనోజ్ చేతులు జోడించి ప్రార్థన చేసుకుని అక్కడ్నుంచి ఇంటికని బయలుదేరిపోతాడు. రా, తిందువుగాని.
అమ్మా, నీకు తెలుసా, ఈరోజు నాకు నాగదేవత కనబడింది. ముందు చాలా భయపడ్డాను.
నువ్వేదైనా చెయ్యరానిది చేసింటావేమో, లేదా నువ్వక్కడేమైనా పొరపాటు చేసి ఉంటావు, అందుకని అది నీకు కనిపించిందేమో.
లేదమ్మా, అలాంటిదేమీ లేదు. నేను నాగదేవత కోసం పాలు తీసుకెళ్లాను. కానీ దాన్ని సమర్పించడం మరిచిపోయాను. దాన్ని చూశాక నాకు గుర్తుకొచ్చింది.
హో, అదా సంగతి. సరే, వచ్చి భోంచేస్తూగాని. మనోజ్ ఆహారాన్ని తింటాడు. ఓ రోజు రాత్రి చాలా గట్టిగా గాలి వీస్తుంది. రావి చెట్టు గాలివేగానికి కింద పడిపోతుంది. అరే మనోజ్, త్వరగా లే, ఇంకా పడుకున్నావా నువ్వు?
ఏమైందమ్మా, నన్నింత త్వరగా ఎందుకు లేపిస్తున్నావు? నాకేదైనా ఉద్యోగం దొరికిందా సమయానికి సరిగ్గా వెళ్ళడానికి?
రాత్రి వీసిన చాలా జోరుగాలి వల్ల రావి చెట్టు కిందకి పడిపోయింది. ఊరు మొత్తం చూడ్డానికి వెళ్తున్నారు. నువ్వు కూడా వెళ్ళి చూడు. మనోజ్ నిద్రలేచి ఇంటి నుంచి రావి చెట్టుని చూడ్డానికని బయలుదేరతాడు.
కొన్ని రోజుల క్రితమే ఇక్కడ పూజ చెయ్యడానికొచ్చానే.
మనోజ్ చూసినప్పుడు రావి చెట్టు వేర్లతో సహితం కిందకి పడిపోయుంటుంది.
ఎన్నో కాలాల నుంచి ఈ వృక్షానికి మన పూర్వజులు పూజ చేసుకుంటూ వచ్చారు. కానీ మా దుర్భాగ్యం వల్ల ఈ వృక్షమే పడిపోయింది. ఇప్పుడెవ్వరి పూజ చేస్తాము? అలాగే ఈ వృక్షం కింద పెట్టబడిన మూర్తులు ఇప్పుడెక్కడ పెట్టాలి?
అందరూ చూసినప్పుడు ఆ రావి చెట్టు పడిపోయిన కింద ఒక విగ్రహమూర్తి చాలా సురక్షితంగా ఉంటుంది.
ప్రభువుల మహిమను మీరందరూ చూడండి. ఇంత విశాలమైన వృక్షం కింద పడినా ఆ మూర్తులకు ఏ చోటు కలగనే లేదు.
మనోజ్ ఆ చెట్టు కింద ఉన్న ఆ విగ్రహమూర్తిని తీసుకుంటారు. దాన్ని ఒక స్థలంలో ఉంచుతాడు. ఆ ఊరి పెద్ద అక్కడికి వస్తాడు. అక్కడ ఉన్న ఊరి జనాలందర్నీ తను జరుక్కోండి అని చెప్తాడు.
అందరూ ఈ స్థలం నుంచి వెళ్ళిపోండి. ఈ వృక్షపు చిట్టాలను వించబోతున్నాము. ఈ వృక్షపు చిట్టాలను ఎవరు మరియు ఎందుకు వించుతారు? ఎందుకంటే వృక్షం నా స్థలంలో ఉంది కాబట్టి. నా పూర్వీకులు వేసిన వృక్షం ఇది. అందుకనే దాని చిట్టాలను వించి నేను తర్వాత దాన్ని అమ్ముకుంటాను. ఈ స్థలాన్ని నువ్వు అనైతికంగా పీక్కున్నావు. ఈ విషయం ఊర్లో ఉన్న అందరికీ తెలుసు. అందుకే మేమందరం నిన్ను ఈ వృక్షాన్ని తాకడానికి వదలము.
ఊరి వాళ్లతో గొడవ పడడానికి ఆ ఊరి పెద్ద ఒక న్యాయవాదిని పిలిపించుకుంటాడు. ఆ ఊర్లో జనాలకి తన స్థలం కాగితాల్ని చూపిస్తాడు. కాగితాల్లో ఆ స్థలం ఆ ఊరి పెద్ద పేరుపై ఉంటుంది. అందుకని ఆ న్యాయవాది ఏమీ చెప్పలేకపోతాడు. అక్కడ చూస్తున్న ఊరు జనాలు కూడా ఏమీ చెప్పలేక గమ్మున ఉండిపోతారు.
ఊపుకుంటూ నన్నెదురు వేసుకున్నారు. ఇలా అవుతుందనే నేను ముందుగానే ఈ స్థలం పత్రాలను నా పేరుకి చేసుకున్నాను. ఇలాంటి గందరగోళాలు ఎదురుపడతాయని. ఇప్పుడు నేను ఈ వృక్షపు చిట్టాలనమ్మి బాగా డబ్బులు సంపాదిస్తాను.
ఊరి పెద్ద పిలిపించిన వ్యక్తులు అక్కడికి వస్తారు. ఇక రావి చెట్టుని నరకడం మొదలు పెడతారు.
దేవుడా, మా ఊర్లో ఈ దుర్ఘటన ఎవ్వరూ కోరుకోరు. ఈ దుర్ఘటన ఇప్పుడే ఆపబడాలి. కానీ ఇప్పుడు మా చేతుల్లో ఏవీ లేవు. మేమందరం చట్టం ముందు నిస్సహాయకులం. ఈ ఊరు పెద్ద మోసంగా గ్రామానికి చేరిన స్థలాన్ని తన పేరుకి మార్చుకున్నాడు. దేవుడి దగ్గర నా గురించి చెడ్డగా ఎందుకు చెబుతున్నావు?
ఆ దేవుడు దీన్ని వినడు. తన ఇంటిని తానే కాపాడుకోలేనివాడు నేను చిట్టాలను తీసుకుంటే దాన్నెలా ఆపగలడు?
ఆ వ్యక్తులు రావి చెట్టుని నరుకుతున్నప్పుడు అక్కడ ఉన్నిందున్నట్టే ఒక పాముని చూస్తారు. అక్కడ్నుంచి వాళ్ళు పరుగులు తీసి పారిపోతారు.
ఆపండి నాలాయకుల్లారా! చిట్టాలను దక్కించుకోవడానికి వెర్రివాడిలా నేనొక్కడే వేచి ఉన్నాను. కానీ మీరొక్క పాముని చూసి భయపడుతున్నారు. ఇది కొంతసేపులో వెళ్ళిపోతుంది. ఇంకో విషయం, దీనికి నేను మీకు రెండింతలు డబ్బిస్తాను. అందుకనే మీరు రాత్రి పగళ్ళు పనిచేయాలి. ఇది శేషనాగు. ఈ దైవం ప్రజలందరినీ సంరక్షిస్తుంది. మాకు మీ డబ్బు అవసరం లేదు. మేము తిరిగి వెళుతున్నాం. డబ్బులొద్దు, కాని మర్యాద కావాలి కదా. ఒక నెల క్రితం మీరందరూ అడవిలో చిట్టాలు వించారు కదా. ఆ స్థలమన్నీ సర్కారానికి చేరింది. ఈ విషయాన్ని నేను పోలీసులకు పై చెబితే మీరందరూ జైల్లో కంబీలనిపించడం ఖాయం. అది మేమందరం అనివార్యంతో చేసిన పని. వించకుండా వాటన్నిటినీ అలాగే వదులుండుంటే అవి పెరిగేవి కావు, ఎండి పొడ్డైపోయేవి. నేనిప్పుడేమీ వినదలుచుకోలేదు. ముందేమీ మాటలు లేక త్వరగా ఈ చిట్టాలను వించండి.
ఆ ఊరి పెద్ద వాళ్ళిద్దర్నీ చాలానే భయపట్టేస్తాడు. అక్కడ మళ్ళీ పని చేయమని చెప్తాడు. ఆ పాముని ఒక కర్రతో కొట్టి అక్కడ్నుంచి పంపించేస్తాడు.
గొయ్యి నుంచి వచ్చిన పాముని శేషనాగనుకుంటున్నారు పిచ్చినా కొడుకులు. ఒక వృక్షం కింద దాని గొయ్యిలో పాములుండడం చాలా సహజం.
పాము అక్కడ్నుంచి వెళ్ళిపోయిన తర్వాత పనివాళ్లు మళ్ళీ దాన్ని నరకడం మొదలు పెడతారు. ఊరి పెద్ద ఆ మూర్తిని చేతికి తీసుకుంటాడు. దాన్ని ఇంటికి తీసుకువెళ్తాడు.
ఈ మూర్తులు చెక్క మూర్తుల కంటే ఎక్కువ ధర పలుకుతుంది. నేను విన్నట్టు నగరంలో యాంటీక్ మూర్తులకు మంచి లాభం ఉంటుంది.
ఊరి పెద్ద ఆ విగ్రహాన్ని తీసుకుని ఇంటికి వెళ్తాడు. ఆ విగ్రహాన్ని తీసుకెళ్లి ఒక అల్మార్లో పెడతాడు.
ఇవాళ ఈ మూర్తి నా సొంతమైంది, చిట్టలతో సహా. కొన్ని రోజుల్లో ఈ చిట్టలన్నీ నాదే అయిపోతాయి. ఈ రోజు ప్రశాంతంగా గొరకలు పెట్టుకుని మరీ పడుకుంటాను.
ఆ ఊరి పెద్ద మంచంపై పడుకొని ఉంటాడు. ఆ సమయంలో తను చాలా గాఢ నిద్రలోకి జారుకుంటాడు. ఇక తన కలలో నాగదేవత ప్రత్యక్షమవుతుంది. ఆ ఐదు తలల పామును చూసి ఊరి పెద్ద అక్కడ్నుంచి పరిగెత్తడం మొదలు పెడతాడు.
ఓరి నాయనా, నన్ను ఒక పాము వెంటాడుతుంది. నన్నెవరైనా కాపాడండి, లేకపోతే ఇది నన్ను కరిచేస్తుంది. కాపాడండి, ఎవరైనా ఉన్నారా? ఈ పాము నుంచి నన్ను కాపాడండి, నాకెవరైనా సహాయం చెయ్యండి.
ఊరి పెద్ద పరుగులు తీస్తూనే ఉంటాడు. తను ఎక్కడికి వెళ్ళినా నాగదేవత తన వెనకాలే వెంబడిస్తూ వస్తూ ఉంటుంది. తనకు చాలా భయమేస్తుంది. కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఒక రాయి తగిలి కిందకి పడిపోతాడు.
వద్దు, నన్ను కరవద్దు. ఆ వృక్షం తనకు తానే కింద పడిన కారణంగా నేను ఆ చిట్టలను అమ్మదలుచుకున్నాను. ఇందులో నాదేం తప్పుంది?
నాగదేవత ఆ ఊరి పెద్ద కాల్ని కొరికేస్తుంది. ఊరి పెద్ద నిద్రలేచి చూస్తాడు. తన కాళ్లను చూసుకుంటాడు.
ఇదేంటి, నా కాళ్ళు బాగానే ఉంది. నేనొక కలకన్నట్టున్నాను. చాలా దారుణమైన కలది. ఎంతగానో భయపడిపోయాను.
తను చూస్తాడు, ఈసారి నిజంగానే ఆ నాగుపాము తన ఎదురుగా ఉంటుంది.
అరే, ఇది నిజమైన పాములానే ఉంది. ప్రస్తుతానికి నేను కల కూడా కనట్లేదు.
శేషనాగు మంచం దిగి అల్మార్లో ఉన్న ఆ మూర్తి వైపుకి వెళ్తుంది. అక్కడ ఉన్న ఆ మూర్తిపై కూర్చుంటుంది. ఆ ఊరి పెద్ద భయపడిపోయి శేషనాగుకి నమస్కరిస్తాడు.
నన్ను కరవకు నాగదేవత. ఏ మూర్తులను ఎక్కడి నుంచి తెచ్చానో అక్కడే పెట్టొస్తాను.
అక్కడ విష్ణుదేవుడు ప్రత్యక్షమవుతాడు.
నేను ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడే కొలువై ఉన్నాను. కానీ ఇప్పుడు నా వాసస్థలం చెదిరిపోయింది. అలా అని నన్ను ఈ ఊరు నుంచి దూరం చేస్తావా? మీ దర్శనంతో నా జన్మమే పావనమైంది ప్రభు. నేను మిమ్మల్ని ఈ ఊరు నుంచి దూరం చేయను ప్రభు. నేను పీపల్ వృక్షమున చిట్టలతో మీ గుడి నిర్మించి అందులో మీ మూర్తిని స్థాపిస్తాను ప్రభు.
ఆ ఊరి పెద్ద విష్ణుదేవుడి దర్శనం చేసుకుని తన జీవితం ధన్యమని అనుకుంటాడు. అప్పుడు తను పనివాళ్లకి చెప్పి రావి చెట్టు చెక్కతో ఒక పెద్ద దేవస్థానంని నిర్మిస్తాడు. ఊరి పెద్ద ఊర్లో వాళ్ళందర్నీ చేర్చి ఆ విగ్రహమూర్తిని దేవస్థానంలో స్థాపిస్తాడు. అక్కడ నాగదేవత కూడా వస్తుంది. అక్కడున్న వాళ్ళందరికీ దర్శనమిస్తుంది.